హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. ఇంకా ఇదైతే సాటర్డే రోజు వ్లాగ్. సో వీకెండ్ కదా, వీకెండ్ అందరూ ఎలా ఎంజాయ్ చేశారు ఏంటి అనేది అయితే నాకు కామెంట్ చేయండి. అండ్ సాటర్డే రోజు హోలీ అయిపోయిన నెక్స్ట్ డే అనుకుంటా కదా, సో చాలామంది మంచిగా హోలీ ఎంజాయ్ చేసి ఉంటారు. అందరికీ బిలేటెడ్గా హ్యాపీ హోలీ. అయితే ఇక్కడ పూణేలో మాత్రం హోలీ చాలా బాగా జరిగింది. అంటే నార్త్, ఇది నార్త్ కాకపోయినా కూడా ఇక్కడ కూడా అంటే ఆల్మోస్ట్ హిందీ మాట్లాడే వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి సో ఇక్కడ సెలబ్రేషన్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. ఢిల్లీ అటు సైడ్ అయితే అంటే ప్రాపర్ నార్త్ అక్కడ సైడ్ అయితే మాత్రం ఇంకా ఎక్కువగా ఉంటాయి. కొంచెం మన సైడు ఓకే ఓకేగా జరుగుతుంది, కానీ ఇక్కడ హిందీ మాట్లాడే ఎక్కడెక్కడ హిందీ మాట్లాడుతూ ఉంటారో అక్కడక్కడ మాత్రం ఎక్కువగా లైక్ ఈ హోలీ ఇలాంటివి చాలా బాగా జరుపుకుంటారు. సో ఇక్కడ కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. సో అంటే ఇంటి ముందర గల్లీలో అక్కడ ఇక్కడ చూస్తూ ఉంటాం కదా, సో మంచిగా హోలీ సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నారనమాట. సో అండ్ ఇంకా ఇది వచ్చేసి రొటీన్ వ్లాగ్, లైక్ సాటర్డే రోజు సాటర్డే ఎలా గడిచింది ఏంటి అన్నది. సో ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి సాటర్డే అంటే లంచ్ బాక్స్ అదంతా ఏమి ఉండదు కదా, ఇంకా డైరెక్ట్గా బ్రేక్ఫాస్ట్ ఓన్లీ చేసేస్తే ఆఫ్టర్నూన్ లంచ్ ఇంకా అట్లా నిదానంగా చేసేసుకోవచ్చు. సో మార్నింగ్ అంతా ఫ్రెష్ అయిపోయి ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ పూరి పిండి అయితే తడిపేసుకున్నాను. బ్రేక్ఫాస్ట్కి పూరి, ఇంకా శనగపిండి చట్నీ, తర్వాత కొబ్బరి చట్నీ అయితే చేస్తూ ఉన్నాను. సో పూరి కాంబినేషన్లోకి ఈ శనగపిండి అయితే బాగుంటుంది. సో నాకైతే ఎక్స్ట్రాగా మసాలాలు ఇలాంటివన్నీ వేసి చేయడం కంటే కూడా సింపుల్గా ప్లెయిన్గా చేసుకుంటాం కదా పూరి కర్రీ, అలా చేసుకుంటే నచ్చుతుంది. అండ్ మా ఇంట్లో వచ్చేసి కొబ్బరి చట్నీ అంటే ఏదైనా కానీ చట్నీ అనేది కంపల్సరీగా ఉండాలి, అప్పుడే నదీం అనేది తింటారనమాట. ఇంకా కంపల్సరీ పూరి చేసిన ప్రతిసారి అంటే పర్టికులర్గా ఈ శనగపిండి చట్నీ చేస్తేనే ఈ చట్నీ అలాంటిది సపరేట్గా మళ్ళీ కొబ్బరి చట్నీ కానీ పల్లి చట్నీ కానీ చేస్తూ ఉంటాను. లేదా అంటే కింద మన శనగలు ఉంటాయి కదా, అట్లా శనగలు, ఆలు ఇలాంటిది ఏదైనా కానీ రెడ్ కలర్లో ఉన్న అంటే పులుసులాగా ఒక కర్రీ చేశాను అంటే చట్నీ అవసరం ఉండదన్నమాట అది. అండ్ నాకెందుకో ఈరోజు వచ్చేసి ఇంకా సర్లే సాటర్డే అదే హైదరాబాద్లో ఉంటే ఎక్కడైనా బయటికి వెళ్ళి మంచిగా ఒక ప్లేట్ బోండా తర్వాత ఇట్లా పూరి అయితే తినేవాళ్ళము. ఇంకా ఇంట్లోనే చేసుకోవాలి. బోండా ఎన్నిసార్లు ట్రై చేసినా అది ఫ్లాపే అవుతుంది. నాకు అంటే మా ఇంట్లో ఎలా కావాలి అంటే exact bonda like consistency, like bonda ఎలా ఉంటుందో అలానే ఉండాలి. పునుగుల్లాగా ఉన్నా కూడా అది యాక్సెప్టబుల్ కాదనమాట.
సో ఇంకా ఎన్నోసార్లు ట్రై చేశాను, ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా అది పునుగుల్లాగే ఉంటుంది. ఇంకా ఎందుకులే ట్రై చేయడము, ఎట్లా వెళ్తూనే ఉంటాను హైదరాబాద్కి. అంటే ఇప్పుడు ప్ర ఇప్పుడు మనకి హైదరాబాద్లో ఎవరు లేరు అనుకోండి, అప్పుడు కొంచెం ప్రాబ్లం. కానీ ఇంకా నా పుట్టినలో హై అంటే ఇప్పుడు తమ్ముడు అందరూ హైదరాబాద్లోనే ఉంటారు కాబట్టి నేను ప్రతిసారి వెళ్ళేది తాడిపత్రి కంటే కూడా ఎక్కువగా హైదరాబాద్కి వెళ్తూ ఉంటాను. ఇంకా వెళ్ళిన ప్రతిసారి బోండా అట్లయితే తినేయచ్చు, మాకైతే ఇబ్బంది ఉండదు కదా. సో అందుకని చెప్పేసి అట్లీస్ట్ త్రీ మంత్స్కి ఒకసారి, ఫోర్ మంత్స్కి ఒకసారి కూడా వెళ్తూ ఉంటాను. ఎప్పుడో చాలా డిలే అవుతుంది, లేదు అంటే రెగ్యులర్గా వెళ్తూనే ఉంటాను కాబట్టి సో బోండా క్రేవింగ్స్ అనేవి అంతగా ఉండవు అనమాట. సో అది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను పూరీ పిండి తడిపేసి శనగపిండి చట్నీ కూడా చేశాను. పూరీ కర్రీ పూరీ కర్రీ అంటే లైక్ రెగ్యులర్గా చేసే విధానంగానే చేస్తాను కాబట్టి నేనైతే ఇక్కడ పెద్దగా అంటే లైక్ ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. నార్మల్గానే శనగపిండిలో వాటర్ వేసేసి కలిపేసుకొని ఆనియన్స్ మనం ఇక్కడ నేనేం చేశానంటే ఒక హాఫ్ ఆలు అయితే వేసాను. ఆలు వేస్తే బాగుంటుందని చెప్పేసి సో అదనమాట. సో పూరీ కర్రీ రెడీ చేసేసాను, ఆల్రెడీ చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి పూరీలకి మొత్తం అన్నీ బాల్స్ లాగా అయితే రెడీ చేసి పెట్టేసుకొని ఇంకా అన్నీ తిక్కేసుకుంటాను అనమాట. సో నేను ఎప్పుడు చేసినా అంటే పూరి ఎప్పుడు చేసినా కూడా ప్రతి పూరి పొంగుతుంది. ఆ పూరి పొంగినప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో. అండ్ వేడి వేడిగా పొంగిన పూరి పెట్టేసుకొని ఇట్లా పూరీ కర్రీ అదంతా వేసుకొని తిన్నాము అంటే ఇంకా బాగుంటుంది. అండ్ మన హైదరాబాద్ అక్కడ సైడు లైక్ ఏంటి అంటే పూరికి కాంబినేషన్గా పూరీ కర్రీ చట్నీ కంపల్సరీ ఇస్తారనమాట. సో నదీంకి అలా అలవాటైంది, హైదరాబాద్లో ఉన్నప్పుడు తనకి అలా అలవాటు అయిపోయింది అనమాట. సో తనకి ఆ కాంబినేషనే నచ్చుతుంది కాబట్టి నేనైతే ఇంకా చట్నీ చేస్తాను అనమాట కంపల్సరీ. సో ఒక టూ మినిట్స్ పని అంతే, అంత ఇంకా అందుకని చెప్పేసి చేసేస్తాను. సో ఇక్కడ చూస్తున్నారా పూరి అయితే ఎంత బాగా పొంగుతున్నాయో. సో చాలా అంటే చాలా బాగా పొంగుతాయి. అండ్ పొంగినప్పుడు పెట్టేస్తే నదీం హ్యాపీగా తినేస్తారు. ఇంకా కొంచెం లేట్ అయ్యే కొద్దీ మనకి ఎంతైనా ఎయిర్ అనేది ఇదైపోయి మళ్ళీ నార్మల్గా అయిపోతాయి కదా. సో అందుకని చెప్పేసి తనకి వేడివేడిగా పొంగి పొంగేలాగా ఉన్న పూరీలు పెట్టేసి ఇచ్చేస్తాను. తను తింటూ ఉంటారు. అంతలోపల నెక్స్ట్ నావి కూడా అంటే అన్నీ తిక్కేసుకొని పెట్టుకుంటాను కాబట్టి ఫాస్ట్గానే అయిపోతాయి అనమాట. ఇక్కడ చూడండి ఎంత బాగా ప్లఫీగా పొంగాయి పూరీలు అయితే. అయితే మధ్యలో నేను ఒకటి స్టీల్ ప్లేట్ ఇది ఇది చేశాను అనమాట. లైక్ ఏంటంటే స్టిక్కర్ ఉంటుంది కదా, స్టిక్కర్ తీసాను. స్టిక్కర్ తీసేసి వాష్ చేశాను. అయితే కొత్తదనమాట, అందుకని చెప్పేసి ఇంకా అందరికీ తెలిసిందే కదా, జస్ట్ మనం అట్లా వేడి చేసి లైట్గా అట్లా వేడి చేస్తే స్టిక్కర్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుందని చెప్పేసి ఇంకా అది వచ్చేసిన తర్వాత క్లీన్ చేసేసుకొని మనం యూజ్ చేసేసుకోవచ్చు అనమాట అది.
సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే మంచిగా పూరి పూరి కర్రీ తినేసాము. తర్వాత ఇంకా సాటర్డే కాబట్టి నేనైతే ఎక్కువ వర్క్స్ పెట్టుకోను, జస్ట్ ఇల్లు లైక్ క్లీన్ చేసేసి ఇంకా అంతే. అంతకుమించి పెద్ద క్లీనింగ్ కానీ ఏదైనా వేరే వర్క్స్ అట్లా ఉన్నా కానీ అలాంటివి ఏమీ పెట్టుకోను. అంటే ఈవెన్ ఎడిటింగ్ అలాంటివి కూడా ఒకవేళ ఉంటే నేను వీడియో నెక్స్ట్ డే పెట్టాలి అంటే మాత్రం ముందు రోజే చేసేసుకుంటాను. అండ్ ఎడిటింగ్ అలాంటివి కూడా ఏం చేసుకోను అనమాట. రెగ్యులర్గా నా రొటీన్ ఎలా ఉంటుంది అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అదంతా చేసేసిన తర్వాత లంచ్ బాక్స్ అదంతా ప్రిపేర్ చేసిన తర్వాత నదీమ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత కాసేపు కూర్చుంటాను కదా, ఆ టైంలో ఎడిటింగ్ చేస్తాను. అట్లీస్ట్ వన్ అవర్ అట్లా. ఒక్కోసారి టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ కూర్చొని బ్రేక్ఫాస్ట్ తింటాను. ఒక్కోసారి వన్ అవర్ అట్లా ఎడిటింగ్ చేసేసుకుంటాను. వన్ అవర్లో ఎడిటింగ్ చేసేసుకొని ఇంకా మళ్ళీ క్లీనింగ్ అదంతా స్టార్ట్ చేసేసుకుంటాను అనమాట. కానీ సాటర్డే సండే మాత్రం నేను అలాంటి పనులు ఏం పెట్టుకొని ఇద్దరం మంచిగా కూర్చొని టీవీలో ఏదైనా వెబ్ సిరీస్ కానీ పిక్చర్ కానీ అలా పెట్టుకొని చూస్తూ ఉంటాము. ఇంకా ఈవినింగ్ అట్లా బోర్ అయితే మాత్రం బయటకు వెళ్తూ ఉంటాం అనమాట. సో అలా ఉంటుంది. అంటే వీక్ మొత్తం తన ఆఫీస్కి వెళ్ళిపోతారు, ఇంకా నేను ఈ పనులలో బిజీ ఉంటాను. మళ్ళీ వీకెండ్లో కూడా నా పనులు నేనే చేసుకుంటూ ఉంటే బోరింగ్గా ఫీల్ అవుతారు కదా. వీకెండ్లో ఎవరికి వాళ్ళు ఉన్నాము అంటే చాలా బోరింగ్గా అనిపిస్తుంది. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది కదా. సో అది. అండ్ ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్కి మునక్కాయలు ఉన్నాయి. సో మునక్కాయలతోటి చారు చేస్తున్నాను. ఎప్పుడు బేల పులుసు ఎందుకులే అని చెప్పేసి చారు అయితే చేస్తూ ఉన్నాను. అండ్ బీన్స్ ఫ్రై, తర్వాత చికెన్ ఉంది. సో చికెన్ ఫ్రై కూడా చేస్తాను అనమాట. అది మా లంచ్ మెన్యూ వచ్చేసి. ఫస్ట్ మునక్కాయలు కట్ చేసేసుకొని బాయిల్కి అయితే పెట్టేశాను. వాటర్తో వాష్ చేసేసి బాయిల్ చేసేసాను అనమాట. దాని తర్వాత టమాటోస్లో కొంచెం పసుపు వేసేసి వాటర్ పోసి అవి కూడా కుక్కర్లో వేసి పెట్టేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి బీన్స్ ఫ్రై చేస్తూ ఉన్నాను. అయితే బీన్స్ ఫ్రై నదీము లైక్ నేను ఎలా చేస్తాను అంటే తుంచి చేస్తాను. నాకు ఇట్లా కట్ చేసి చేయడం అంటే గిన అంత ఇష్టం ఉండదు. తుంచి అంటే ఏవైనా కానీ చిక్కుడుకాయలు కానీ ఇట్లాంటి బీన్స్ కానీ ఇవన్నీ నాకు తుంచి చేస్తేనే నచ్చుతుంది అనమాట. కానీ నదీము బీన్స్ అంత ఇష్టంగా తినరనమాట. ఇంకా తను తినాలి అంటే ఇట్లా చేయాలని చెప్పేసి నేనేం చేశాను అంటే చిన్న చిన్న కట్ చేసేసి దీనికైతే పోపు పెట్టేశాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఆనియన్స్, తర్వాత సన్నగా కట్ చేసుకున్న బీన్స్. అదే తుంచి చేస్తున్నప్పుడైతే నేను సపరేట్గా బాయిల్ చేసుకుంటాను. లైక్ కాలీఫ్లవర్ ఎట్లా మనం బాయిల్ చేసుకుంటామో అంటే జస్ట్ హాట్ వాటర్లో వేసి చేస్తాము. సో అలా చేస్తాను. కానీ ఇక్కడ కట్ చేశాను కదా, తొందరగానే మగ్గిపోతాయిలే అన్నట్లు ఆనియన్స్ కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత బీన్స్ వేసి ఒక్క five minutes five to six minutes అట్లా ఫ్రై చేసేసి కాస్త మెత్తబడిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు అండ్ అక్కడ చూస్తే లైక్ కొబ్బరి, ఇంకా తెల్లవాయి, జీలకర్ర వేసేసుకొని గ్రైండ్ చేసేసుకున్నాను. సో ఇంకా ఆ పొడి అన్నమాట. పప్పులు కూడా వేసుకోవచ్చు. సో నేనైతే పప్పులు వేయట్లేదు, జస్ట్ కొబ్బరి తెల్లవాయి అయితే వేసేసి ఆ మనం ఏదైతే గ్రైండ్ చేసుకున్నామో ఆ పొడి వేసి లాస్ట్లో కారం వేసేసి కలిపేసుకుంటే బీన్స్ ఫ్రై అనేది రెడీ. చాలా టేస్టీగా వచ్చింది. అండ్ కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ అనేది ఎన్హాన్స్ అయిందనమాట. సో ఎవరైనా ఇట్లా ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. అంటే బీన్స్ ఇష్టం లేని వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారు. సో నదీంకి అయితే అసలు ఇష్టం ఉండదు. వెజిటేబుల్ పలావ్లో కానీ లేదంటే మనం బయట వెజ్ ఫ్రైడ్ రైస్ అట్లా తీసుకున్నప్పుడు అందులో బీన్స్ వచ్చినా కూడా అన్నీ ఏరి ఏరి పక్కన పెడతాడనమాట. అలాంటిది తను కూడా బీన్స్ ఫ్రై అనేది బాగా తిన్నారు. సో నాకైతే అలా ఏమి ఉండదు, వేడి వేడి అన్నంలో ఏ తాలింపైనా వేసేసుకొని తినేస్తాను. సో అది. అండ్ ఇక్కడ వచ్చేసి చికెన్ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. చికెన్ ఫ్రై ఏంటంటే సింపుల్గా, అంటే నేను ఇక్కడ మొత్తం రెసిపీ అయితే యాడ్ చేయలేదు, నేను షార్ట్లో అప్లోడ్ చేస్తాను. జస్ట్ చాలా సింపుల్గా ఉంటుంది, రసం కాంబినేషన్లోకి భలే ఉంటుంది. అండ్ మునక్కాయల చారు అంటే నాకు చాలా ఇష్టము. అంటే బేల పులుసు కూడా తింటాను కానీ చారు అయితే ఇష్టం అనమాట. మునక్కాయలు ఎక్కువగా తినను, ఓన్లీ నాకు ఆ ఫ్లేవర్ నచ్చుతుంది. అంటే డ్రమ్ స్టిక్ ఫ్లేవర్ ఉంటుంది కదా, సో ఆ ఫ్లేవర్ నచ్చుతుంది. అండ్ మునగాకు తాలింపు కూడా భలే ఉంటుంది, కానీ ఇక్కడ దొరకదు మునగాకు. ఇక్కడ మునగాకు, గోంగూర కొన్ని దొరకవు అనమాట. ఆల్మోస్ట్ లైక్ తాడిపత్రి, పూణే నాకు ఒక రకంగా ఒకే రకంగా అనిపిస్తుంది. హైదరాబాద్లో కొన్ని లైక్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, బట్ తాడిపత్రి పూణే కంపేర్ చేసుకుంటే అంటే దొరికే కూరగాయలు కానీ అవన్నీ సేమ్ అనిపిస్తాయి అన్నమాట. ఇంకా లైక్ ఏంటంటే అనపగింజలు అంటాము. సో అనపగింజలు హైదరాబాద్లో చాలా తక్కువగా దొరికేది, అంటే ఎక్కడో కానీ వెతకాలన్నమాట, వెతికితే దొరుకుతాయి. అంటే కూకట్పల్లి సైడు, అమీర్పేట అటు సైడ్ దొరుకుతాయి, కానీ అది ఇంకా వేరే ఏరియాస్లో దొరకవు. కానీ ఇక్కడ సీజన్కి కరెక్ట్గా అనపకాయలు అయితే ఫ్రెష్గా దొరుకుతూ ఉంటాయి. అండ్ వంకాయలు కూడా మనకి హైదరాబాద్లో తెల్ల వంకాయలు దొరుకుతాయి కదా, అదే ఇక్కడ వచ్చేసి మన దేశీ వంకాయలు, ఊ ఊర విలేజ్ వంకాయలు ఉంటాయి కదా మన సైడు. సో తాడిపత్రిలో దొరికేటివి అట్లా మన ఊర్ల సైడ్ దొరికే వంకాయలు దొరుకుతాయి అన్నమాట. ఎందుకంటే పక్కన పల్లెలు ఎక్కువగా ఉంటాయి అండ్ పండించేది కూడా. సో అటువైపు పంట ఇటువైపు పంట సేమ్ వేస్తారా అనేది నాకైతే తెలియదు, కానీ వెజిటేబుల్స్ అయితే కొన్ని నాకు తాడిపత్రిలో దొరికేటివి ఇక్కడ కూడా దొరుకుతాయి అన్నమాట. కానీ దొరకంది ఒకటే ఒకటి గోంగూర, ఇంకా ఈ చెప్పాను కదా మునగాకు. నాకు మునగాకు తాలింపు అంటే చాలా ఇష్టము. సో అది. అండ్ ఇక్కడ వచ్చేసి రసం అనమాట, అదే చారు అయితే చేస్తున్నాను, మునక్కాయల చారు. టమాటోస్ లైక్ అంటే కుక్కర్లో వేసి బాయిల్ చేసుకున్నాను కదా, సో మంచిగా బాయిల్ అయిపోయిన తర్వాత మ్యాష్ చేసేసాను. మ్యాష్ చేసేసి ఎక్స్ట్రా పల్ప్ ఉంటుంది కదా, సో ఎక్కువగా అయితే తీసాను, కొంచెం లైట్గా పెడతాను అనమాట. నాకు మొత్తం రసం మొత్తం వాటర్ వాటర్ లాగా ఉంటే నచ్చదు, మధ్యలో ఇట్లా టమాటో పల్ప్ అనేది జర తగలాలి.
కానీ మొత్తం అట్లే పెట్టాను, కొంచెం తీసేసి ఇంకా చింతపండు ఆల్రెడీ నానబెట్టుకున్నాను. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్న ఆ రసం వేసేసి వాటర్ మనకి రసం కన్సిస్టెన్సీ కూడా చూసుకొని ఉప్పు అంటే పులుపు చూసుకొని వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. అండ్ మునక్కాయలు నేను మంచినీళ్ళు పోసి బాయిల్ చేశాను. సో ఆ వాటర్ తోటే డైరెక్ట్గా వేసేసాను అనమాట మునక్కాయలు బాయిల్ చేసినవి. అంటే ఎక్కువగా బాయిల్ చేయొద్దు, మళ్ళీ మళ్ళీ మనం రసంని ఉడికి అంటే చారుని ఉడికిస్తాం కాబట్టి ఎక్కువగా బాయిల్ చేయొద్దు అనమాట. అంటే ఒక టెన్ పర్సెంట్ మిగిలినప్పుడు ఇందులో వేసేసి మళ్ళీ మనం చారు ఉడికిస్తున్నప్పుడు ఉడికిస్తే మునక్కాయలు పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. సో అది ఇంకా అక్కడైతే నేను లైక్ టమాటోస్ మెదిపేసుకొని మునక్కాయ మనం ఉడికించుకున్న మునక్కాయ వాటరు సాల్ట్ అన్నీ అడ్జస్ట్ చేసేసుకుని వేసుకొని ఇప్పుడైతే రసం పొడి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, మిరియాలు ఇవి వేసి నేను రసం పౌడర్ అయితే ప్రిపేర్ చేస్తాను. నదీంకి ఇలా చేస్తే నచ్చుతుంది, అందుకని ఇదే యూజ్ చేస్తాను. బయట రసం పౌడర్ అసలు వాడనమాట. ఒక్కసారి ఇంకా లైక్ ఏంటంటే సర్లే ఒక ఫైవ్ రూపీస్ ప్యాకెట్ తీసుకొని వచ్చాను, ఒక టూ ప్యాకెట్స్. ఇక్కడైతే దొరకవు రసం పొడి, అవన్నీ దొరకవు అనమాట. సో హైదరాబాద్ నుంచి వస్తూ వస్తూ పెద్ద ప్యాకెట్ తెచ్చినా ఊరికే వేస్ట్ అయిపోతుంది కదా అన్నట్లు ఫైవ్ రూపీస్వి టూ అయితే తెచ్చాను. అయితే ఒకసారి యూజ్ చేస్తే తనకు అంత నచ్చలేదనమాట. ఏంటి చారులో టేస్ట్ వేరుగా ఉంది వేరుగా ఉందని నన్ను పదే పదే అన్నాడు అనమాట. ఇంకా సర్లే ఎందుకు తను చారు తిన్ అంటే ఇట్లా చికెన్ కాంబినేషన్ ఉంటే హ్యాపీగా తింటారు. ఇక్కడ చారు అనేది ఎవ్వరికీ తెలియదు అనమాట. లైక్ మన సైడు చారు, పచ్చళ్ళు, చట్నీలు ఇవన్నీ ఉంటాయి కదా, రోటి పచ్చళ్ళు అవన్నీ ఉంటాయి. ఇక్కడ అసలు ఏమీ ఉండవు. ఓన్లీ ఒకటి పులుసులాగా ఒక రస్సా అని చెప్పేసి అయితే ప్రిపేర్ చేస్తారు. అండ్ ఏదో ఒక తాలింపు, ఆ తాలింపులో కూడా కొంచెం కూడా ఫ్లేవర్ ఉండదు, జస్ట్ అంతా ఒలిచేసి అట్లా బాయిల్ చేసేస్తారనమాట. సో అట్లా ఎక్కువ తింటారు. ఇంకా చపాతీలో కాబట్టి ఇంకా వాళ్ళు అలానే తినేస్తారు. ఈ రసం కానీ రోటి పచ్చళ్ళు కానీ ఇవన్నీ చాలా తక్కువే ఉంటాయి. ఇంక ఇక్కడైతే చారుకి పోపు పెట్టేశాను. సో రసం పొడి అయితే నేను ఇట్లా సింపుల్గా ప్రిపేర్ చేశాను. అప్పుడప్పుడు మన దగ్గర ఎండు కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేస్తాను అనమాట. అయితే నాకు చారులో మిస్ అయింది ఏంటి అంటే కనుక కరివేపాకు. కరివేపాకు నేను రెండు మూడు చోట్ల షాప్లో అడిగినా కూడా ఎక్కడే కానీ లేదు, అన్నీ ఎండిపోయిన ఆకులు ఉన్నాయన్నమాట. ఇంకా కొని తెచ్చుకుంటున్నప్పుడు మనం అనవసరంగా అంటే వెజిటేబుల్స్తో పాటు అడిగినాను అంటే లైక్ ఫ్రీగా ఇస్తారు. ఫ్రీగా అంటే వెజిటేబుల్స్ కొన్నామంటే కాస్త మనకి కరివేపాకు అనేది యాడ్ చేసి ఇస్తారు ఇక్కడ. కానీ ఎక్కడే కానీ కరివేపాకు తక్కువ ఉండడం వల్ల ఎవరే కానీ ఇవ్వలేదు. అట్లీస్ట్ కొందాం అనుకున్నా కూడా ఎండిపోయింది ఉందన్నమాట. ఇంకెందుకులే అన్నట్లు నేను కొనలేదు. సో చారులో కరివేపాకు వేస్తే భలే ఉంటుంది కదా. సో ఇంక ఇక్కడైతే తాలింపు అయితే పెట్టేశాను. కాస్త లైట్గా చారులో ఎప్పుడూ ఆయిల్ అనేది ఎక్కువగా ఉండద్దు, జస్ట్ లైట్గా ఆయిల్ వేసేసి ఆవాలు జీలకర్ర వేసేసి ఆనియన్స్ కాస్త, మేమైతే ఆనియన్స్ వేస్తాము అంటే ఏ పోపులోకైనా కూడా ఆనియన్స్ మంచిగా ఎర్రగా వేపుకున్న తర్వాత ఇంకా మనం ఏదైతే చారు రెడీ చేసి పెట్టుకున్నామో ముందుగా అది లైట్గా కారం వేస్తాను అనమాట. అంటే ఆల్రెడీ మనము ఇవి వేసాం కదా మిరియాలు, సో మిరియాలలో ఘాటు ఉంటుంది కాబట్టి లైట్గా కారం అయితే వేసేసి ఇంకా మంచిగా బాయిల్ చేసేసుకోవాలి. బాగా మంచిగా బాయిల్ చేసేస్తే మనకి రసం అనేది రెడీ. లాస్ట్లో కొత్తిమీర వేసాము అంటే మునక్కాయ చారు అనేది రెడీ. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ మునక్కాయలు చూసినప్పుడల్లా అంటే ఇట్లా చారు చేసినప్పుడల్లా నాకు గుర్తొచ్చేది ఏంటి అంటే లైక్ పండగలకి ఓలిగలు అట్లా చేస్తూ ఉంటారు కదా, అమ్మ కూడా చేసేది. అంటే అందరూ పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు అందరు చేసుకునే వాళ్ళు కాబట్టి ఇంకా మనం కూడా అంటే పిల్లలు అట్లా ఉండొద్దు అని చెప్పేసి మా అమ్మ కూడా ఇంట్లో ఏ పండగ వచ్చినా కూడా బయట అందరూ ఓలిగలు, చిత్రాన్నం, అదే లెమన్ రైస్ ఇవన్నీ చేసుకునేవాళ్ళు కాబట్టి అమ్మ కూడా ఆ పండగలో అన్నీ చేసేదన్నమాట. అయితే ఓలిగలు చేసినప్పుడు మనకు కట్టు ఉంటుంది కదా, ఆ కట్టుతోటి చారు చేస్తారు కదా, ఆ ఓలిగ కట్టు చారు అని అయితే అంటూ ఉంటారు. అందులో మునక్కాయలు వేసేదమ్మ. సో అది గుర్తొస్తుంది, మునక్కాయ చారు చేసిన ప్రతిసారి నాకు అదే గుర్తొస్తూ ఉంటుంది. కాంబినేషన్ బాగుంటుంది. చిత్రాన్నంలో కూడా ఆ చారు మునక్కాయల చారు వేసుకొని తినచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇంక ఇక్కడైతే బాగా మంచిగా మరుగుతూ ఉందన్నమాట ఆ చారు. చారులోకి చికెన్ ఫ్రై అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ నాన్ వెజ్ తినని వాళ్ళైతే ఆలూ ఫ్రై అదనమాట కాంబినేషను. ఇంకా ఏది లేకపోయినా మంచిగా చారు వేసేసుకొని అప్పడాలు వేసేసుకొని అయినా కూడా హ్యాపీగా తినేచ్చు. వేడి వేడి రసం తిన్నామంటే కడుపుకి ఎంత హాయిగా అనిపిస్తుందో. ఒక్కొక్క దాంట్లో అంటే మన సైడు ఏంటంటే ఒక్కొక్క రెసిపీకి ఒక్కొక్క లైక్ ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట. లైక్ రసం అన్నం తిన్నప్పుడు ఒక రకమైన హ్యా ఫీలింగ్, ఇంకో పప్పు అన్నం ఒకటి అట్లా ఉంటుంది. అండ్ మన సైడ్ ఎక్కువగా కంపల్సరీ ప్రతిరోజు ఇళ్ళల్లో ఉండేది ఏంటి అంటే పప్పు, చారు, పెరుగు, ఈ మూడు కంపల్సరీగా ఉంటాయి. ఇంకొక తాలింపు అలా ఉంటుంది కదా. సో అది. అండ్ చికెన్ ఫ్రై చేశాను, రసం చేశాను, దాని తర్వాత బీన్స్ ఫ్రై కూడా చేసేసాను. నైట్ డిన్నర్కి వచ్చేసి రసం ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యేలాగా ఉంది, ఇంకా అందుకని ఒక ఆమ్లెట్ వేసి చపాతీ అయితే చేసేసాను అనమాట. తర్వాత ఇక్కడ కూరగాయలు సాటర్డే రోజు మార్కెట్ అయితే జరుగుతుంది, కూరగాయలు అయితే తెచ్చాను. అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి, పక్కన విలేజెస్ నుంచి తెచ్చుకొని పెడతారనమాట ఓన్లీ సాటర్డే రోజు. సో ఇట్లా కూరగాయలు అన్నీ తెచ్చాను. సో అక్కడ నేను రికార్డ్ కూడా చేశాను, అది కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను అనమాట. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. మళ్ళీ రేపటి వ్లాగ్తో తప్పకుండా కలుస్తాను. అంతకు మీకు నా అంటే వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చుతుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Okay, bye.